రాష్ట్రంలో మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల సమయంలోనే ఈ జమిలి ఎన్నికలు వస్తాయనేటువంటి అనుమానాలు చాలా మందిలో రేకెత్తిపోయినాయి. కానీ అప్పుడు కాదు స్టార్ట్ అయింది, ఇగో ఇప్పుడు స్టార్ట్ అవుతాయట. రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి జమిలి ఎన్నికలు ప్రారంభం కాబోతున్నాయి. ఇక ఈ జమిలి ఎన్నికలు వస్తే అసలు ఎట్లా ఎన్నికలు ఏ విధంగా జరుగుతాయో, ఎన్నికలు ఇప్పుడు ఇక గెలుపు ఓటములు ఏ రకంగా ఉంటాయి అనేదైతే ఒక ఆశ్చర్యకరంగా అయిపోతుంది ఈ జమిలి ఎన్నికలతోటి. ఇక నిర్వహణకు వీలుగా రాజ్యాంగంలో కొత్త అధ్యాయం. ఇక మూడు దశల్లో అన్ని అసెంబ్లీ గడువు సర్దుబాటు, కీలక సిఫార్సులకు సిద్ధమవుతున్నటువంటి న్యాయ కమిషన్. మొత్తానికి జమిలి ఎన్నికల వైపు న్యాయ కమిషన్ పూర్తిగా రెడీ అయిపోతుంది. ఇక లోక్సభతో పాటు దేశవ్యాప్తంగా అన్ని అసెంబ్లీ అసెంబ్లీలు స్థానిక సంస్థలకు రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి ఏకకాలంలో ఎన్నికలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ రుతురాజ్ అవస్థి నేతృత్వంలోని న్యాయ మిషన్ ఈ మేరకు పలు కీలక సిఫార్సులు చేయనున్నట్లు తెలుస్తోంది. జమిలి ఎన్నికల నిర్వహణకు వీలుగా రాజ్యాంగంలో కొత్త అధ్యయనాన్ని చేర్చాలని అది సూచించినట్లు ఇక అది సూచించ సూచించనున్నట్లు సమాచారం. ఇక విశ్వసనీయ వర్గాలు విశ్వసనీయ వర్గాలు బుధవారం వెల్లడించిన వివరాల ప్రకారం దేశంలో తొలి జమిలి ఎన్నికలు రెండు వేల ఇరవై తొమ్మిది మే జూన్లో జరుగుతాయి. ఇక ఇందుకోసం రానున్న ఐదేళ్లలో మొత్తం మూడు దశల సర్దుబాట్లతో దేశవ్యాప్తంగా అన్ని అసెంబ్లీల గడువు ఇక గడువు ఏకీకరణ ప్రక్రియను పూర్తి చేస్తాయి పూర్తి చేస్తారు. ఒకే దేశం ఒకే ఎన్నికలు పై కొత్త అధ్యయనాన్ని చేర్చేందుకు ఇక రాజ్యాంగ సవరణ చేపట్టాలని చేపట్టాలని మొత్తానికి ఈ కమిషన్ కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేస్తుంది. అందులో జమిలీ ఎన్నికలతో పాటు ఇక వాటి సుస్థిర సుస్థిరత, లోక్సభ, అసెంబ్లీలు, ఇక పంచాయతీలు, మున్సిపాలిటీలకు ఉమ్మడి ఓటరు జాబితా సంబంధిత అంశాలు ఉంటాయి. పాత నిబంధనలను పక్కన పెట్టి ఇక వివిధ అసెంబ్లీలు అసెంబ్లీల పదవీ కాలాలను మార్చ మార్చగల మార్చగల అధికార కొత్త అధ్యయనానికి ఉంటుంది అనేటువంటి మాట అయితే మనం చూస్తున్నాం. ఇక ఏకకాల ఎన్నికల కోసం సర్దుబాటు ప్రక్రియలో భాగంగా తొలి దశలో మూడు నుండి ఆరు నెలల మేరకు ఇక గడువును తగ్గించాల్సిన అసెంబ్లీ పైన దృష్టి పెడతారు. వాటి పదవీ కాలాన్ని తగ్గిస్తారు. ఒకవేళ అవిశ్వాసం అవిశ్వాసము వల్ల ప్రభుత్వము పడిపోయిన హ్యాంగ్ తలెత్తిన ఇక వివిధ రాజకీయాల హ్యాంగ్ తలెత్తిన వివిధ రాజకీయాల రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమైక్య సర్కారును మార్ మార్పు ఏర్పాటు చేయాలి. ఇక సదరు ప్రణాళిక పనిచేయకపోతే ఆ అసెంబ్లీకి ఆ అసెంబ్లీకి మిగిలిన ఉన్న గడువు కోసం మాత్రమే కొత్తగా ఎన్నికలు నిర్వహించాలి. ఇక జమిలీ ఎన్నికలపైన మాజీ రాష్ట్రపతి రామ్ రామ్నాథ్ కోవిడ్ కోవింద్ ఇక నేతృత్వంలో ఉన్నత స్థాయి కమిటీ కూడా ప్రత్యేక నివేదికను రూపొందించను రూపొందిస్తుందన్నటువంటి సంగతి గమనార్హంగా చూస్తున్నాం మనం ఇక్కడ. ఇగో ఈ రకంగా జమిలి ఎన్నికలు మొదలు కాబోతున్నాయి. ఒకటి మూడు నుండి ఆరు నెలల మేరకు గడువును తగ్గించాల్సిన అసెంబ్లీల పైన దృష్టి పెడతారట. ఇక వాటి పదవి కాలాన్ని తగ్గిస్తారు. ఒకవేళ అవి అవిశ్వాసం వల్ల ప్రభుత్వం పొడి పడిపో పడిపోయిన హంగ్ తలెత్తిన వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతో ఇక సమైక్య సర్కారును ఏర్పాటు చేయాలి. సదరు ప్రణాళిక పనిచేయకపోతే అసెంబ్లీకి మిగిలి ఉన్న గడువు కోసం మాత్రమే కొత్తగా ఎన్నికలు నిర్వహించాలి అనేటువంటి విధానాలతోని మొత్తం మీద జమిలీ ఎన్నికలు నిర్వహించబోతున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి.